Hi friends, welcome to Anubandham Vlogs. ఏంటి చేపలు చూపిస్తున్నాను అని అనుకుంటున్నారా? ఏమి లేదండి, మా హస్బెండ్ చేపల పులుసు తినాలని అన్నారు, చెప్పారు. అందుకని మార్కెట్ నుంచి వెళ్ళి చేపలు తీసుకుని వచ్చారు. అయితే నేను నా స్టైల్లో చేపల పులుసు చేద్దామని అనుకుంటున్నాను, మీకు కూడా చూపిద్దామని అని వీడియో చేస్తున్నాను. చేపల పులుసు చేయడానికి ఫస్ట్ మనకు కావలసిన పదార్థాలు ఏంటంటే చేపలు, చింతపండు, పసుపు, ఉప్పు, కారం, ఆయిలు, ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాలు, చెక్క, లవంగాలు, యాలకులు అన్నీ మిక్సీ చేసేసి పేస్ట్ వేసుకోవాలి. తరువాత ఏంటంటే పొయ్యి వెలిగించి చేపల గిన్నెని పెట్టుకుని గిన్నె హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకుని, ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఉల్లిపాయలు, కరివేపాకు వేసి లైట్గా బ్రౌన్ కలర్లో వచ్చేదాకా వేయాలి. తరువాత చేప ముక్కలు వేసుకుని, చేప ముక్కలు వేసుకునేటప్పుడు ఎక్కువసేపు అవ్వకుండా మనం వెంటనే ఉప్పు కారం వేసుకోవాలి. చేప ముక్కలు వేసేసిన తర్వాత, ఆనియన్ వేసిన తర్వాత చేప ముక్కలు వేసుకుని ఉప్పు కారం వేసి వేయాలి. తరువాత క్లాత్తో గిన్నెని కొంచెం అలా కదపాలి. కదిపిన తర్వాత కొంచెం సేపిన తర్వాత వెంటనే చేప మనం చింతపండు గుజ్జు తీసుకున్నాం కదా, దాన్ని వెంటనే చింతపండు పులుసు కూడా పోసేయాలి. అప్పుడు లాస్ట్లో కొంచెం ఉడికిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత వాటర్ పోసి కొంచెం అలా కలిపేసేసేసి అందులో పోయాలి. కొంచెం అంటే మనం ఎక్కువగా వాటర్ పోసుకోకూడదు, ఎందుకంటే వాటర్ పోసినప్పుడు మనం అది ఉడికేటప్పటికి లేట్ అవుతుంది కదా. అందుకనే ఏంటంటే అంతసేపు ఉండి ఉడికేటప్పటికి ఏంటంటే చేపలు అంతా పీసెస్ అయిపోతూ ఉంటాయి. అందుకని మనం ఏంటంటే చిక్కగా ఉన్నప్పుడే ఉండాలి అనమాట. అప్పుడు మనం కొంచెం చూసుకుని మసాలాలో ఉన్న వాటర్ కొంచెం పోసుకోవాలి. పోసుకున్న తర్వాత అప్పుడు లాస్ట్లో కొత్తిమీర వేసుకుని కొంచెం చిక్కబడిన తర్వాత దించేసేయచ్చు అనమాట కొత్తిమీర వేసుకుని. ఇప్పుడు మీ ఇంత ఇంత టేస్టీ టేస్టీగా ఉన్న చేపల కూర రెడీ. మీకు కూడా చేపల పులుసు తినాలనిపిస్తుందంటే అయితే కామెంట్ పెట్టండి నాకు. Thanks for watching. Please like, share, subscribe.